హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి చాలా చాలా అంటే అందరికీ ఉపయోగపడేటటువంటి వీడియో అండి. ఎందుకంటే సీజన్ బట్టించి మనకు రోగాలు వస్తూ ఉంటాయి. అందులో ఇప్పుడు చాలామందికి దగ్గు, జలుబు, నోరు బాగా లేకపోవటము, ఇలాంటప్పుడు ఇలాంటి వంటకాలు చేసుకుంటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయన్నమాట. సో తప్పకుండా నేను చేసినట్టుగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈరోజు వంటలు ఏంటంటే మా ఇంటి వంటలు వచ్చేసి తమలపాకులతో రసము, అలాగే కార్న్ వడ, వాటితో పాటుగా మెంతి పప్పు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఉదయం అయితే దోశ చట్నీ చేసేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి తమలపాకుల రసం అండి. ఈ వీడియో కూడా వినాయక చవితి అయిపోయిన మరుసటి రోజు అనమాట. దేవుడికి తమలపాకులు పెడుతూ ఉంటాము, ఎక్స్ట్రా ఎక్కువగా ఉంటాయి. అవి మిగిలిపోయినప్పుడు మనం ఇలాగ రసం చేసుకుంటే బాగుంటుంది. అందులో మనకు ఎక్కువగా జలుబు, దగ్గు ఉన్న వాళ్ళకు కూడా ఈ రసం ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఇంకా ఆ తర్వాత మనము వడ చేసుకోవాలి అంటే ఈ స్వీట్ కార్న్ అన్నింటినీ ఈ విధంగా ఒలుచుకోవాలన్నమాట. ఒక లైన్ అంతా ఇలాగ తీసేస్తే ఆ తర్వాత మొత్తం అంతా ఇలాగ వస్తాయి అత్తయ్య అని చెప్తూ ఉన్నాను. ఈ విధంగా మొత్తం అన్నింటినీ ఇదే విధంగానే ఒలుస్తూ ఉన్నారు. కొంతమంది చాలా ఇబ్బంది పడి వాటిలో ఉన్నటువంటి పాలన్నీ నజిగిజ అయ్యేంత వరకు ఒలుస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక్క లైన్ మనం కష్టపడ్డామనుకో ఇంకా మిగతా లైన్ అంతా ఈజీగా ఇలాగా ఇలాగా అంటే మొత్తం వచ్చేస్తాయన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే మనము మెంతిపప్పు అని చెప్పాను కదా, చాలామంది మెంతిపప్పు అంటే కందిపప్పుతో చేసుకుంటారు. కానీ నేను ఈసారి వెరైటీగా పెసరపప్పుతో చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు పెసరపప్పును తీసుకొని ఈ విధంగా 2-3 సార్లు బాగా కడిగి ఇలాగా ఒక జాలి గంటలో వేసేసాను. బాండీలో తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కే లోపల ఇలాగా ఒక 10 వెల్లుల్లి రబ్బలు కచ్చాపచ్చగా దంచుకున్నాను.
ఇంకా ఆ తర్వాత పోపు గింజలు వేసేసానండి. పోపు గింజలు వేసిన తర్వాత కొంచెం మెంతులు వేసేసి వాటితో పాటుగా మనం కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే ఒక 2 మీడియం సైజు ఆనియన్స్, అలాగే ఒట్టి మిరపకాయలు ఒక 10 ఇలాగ తుంచి చిన్న చిన్న పీసెస్ లాగా ఇలాగ వేసేసాను. ఇంకా వాటితో పాటుగా ఇలాగ కరివేపాకు వేసేసి కొంచెం మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు ఆనియన్స్ కొంచెం కలర్ మారితే చాలండి. ఇంకా ఆ తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి పెసరపప్పు ఇలాగ వేసేసి మనము ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా వేయించితే పప్పు అనేది చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఇందులో మెయిన్గా మనకు కారం అంటే ఒట్టిమిరపకాయలతోనే కారం రావాలండి. కాబట్టి కొంచెం చిన్న సైజులో మనం కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, వీటికి ఎసురు వచ్చేసి 1కి 3 లాగా ఇలాగా పోసేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఒక్కసారి ఇలాగా కలియబెడుతున్నానండి. ఇలాంటి పప్పులు మనం కుండలలో చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో కుండలో చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ పెసరపప్పు ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కదా, అంత లోపల మనము తమలపాకు రసంలోకి ఇలాగా ఒక 2 స్పూన్ల మిరియాలు, అలాగే 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూనున్నర జీలకర్ర వేసేసి ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకుంటూ ఉన్నాను. చూడండి, ఇలాగ దంచుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వీటితో పాటుగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసి కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇంకా ఈ విధంగా దంచుకొని పక్కకు పెట్టేశాను. అంత లోపల ఇక్కడ పప్పు బాగా ఉడికిపోయింది చూడండి. కుండ హీట్ ఎక్కేంత వరకే, హీట్ ఎక్కిన తర్వాత చాలా ఫాస్ట్గా వంటలు అయిపోతాయి అన్నమాట. ఇలాగ పప్పు అంతా మెత్తగా అయిన తర్వాత మనము వీటిలోకి కాస్త చింతపండు ఎక్కువగానే వేసేసుకుంటేనే టేస్ట్ అన్నమాట. సో నేను తగినంత చింతపండు వేసేసి కాస్త పసుపు కూడా వేసేసాను. ఇంకా ఇప్పుడు ఒక్కసారి అలాగా కలియబెట్టి మనం మగ్గ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా వీటిలోకి ఎలాంటి టమాటా పండ్లు అలాగా ఏవి వేయమండి. ఇంకా ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ధనియాలు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి పక్కకు పెట్టేశాను. తమలపాకు రసం అని చెప్పాను కదా, సో తమలపాకులు ఒక 6 తమలపాకులు తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు వీటి తొడిమెల్ని ఇలాగ కట్ చేస్తూ ఉన్నాను. ఇలాగ కట్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా ఇలాగ కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఒక 3 మీడియం సైజు టమాటాలను ఇలాగా బొడ్డు తీసేసి ఈ విధంగా కట్ చేసి వేసేస్తూ ఉన్నాను. మిక్సీలోనే వేసుకుంటున్నానండి. ఇంకా ఆ తర్వాత ఒక 4 దబ్బల చింతపండు వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇంకా ఇప్పుడు కొంచెం నీళ్లు పోసేసి కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చాను. చూసారా, ఇలాగ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఇక్కడ పప్పు మాత్రం బాగా మగ్గిపోయిందండి. సో ఎనుపుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి అందులో మనం కుండలలో చేసాం కాబట్టి వెంటనే ఎనపకూడదండి. మనం కిందికి దించిన తర్వాత కుండ చల్లగైన తర్వాత మాత్రమే ఈ విధంగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలన్నమాట. సరే, ఇంకా అంత లోపల రసం చేసుకుందామని చెప్పేసి పప్పు కుండను పక్కకు పెట్టేశాను. ఇంకా ఇప్పుడు తమలపాకు రసంలోకి తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, ఒట్టి మిరపకాయలు, మనం దంచుకున్నటువంటి మిశ్రమము, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అలాగే వెల్లుల్లి ఇలాగ దంచుకున్నటువంటి మిశ్రమము నూనెలో వేయించామనుకో మనకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలాగ వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమము పోసేసి ఆ తర్వాత నేను కొంచెమే ఉప్పు వేసాను అనమాట. ఇప్పుడు ఉప్పు వేసేసి అలాగే కొంచెం పసుపు కూడా వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు బాగా వేగి కొంచెం మనకు ఆయిల్ పైకి వస్తూ ఉండగా మనము తగినన్ని నీళ్లు పోసేసుకొని రసము చిక్కగా కావాలన్నా లేకుంటే పలుచగా కావాలన్నా దాన్ని బట్టించి మనం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూస్తూ ఉన్నానండి. మనం ఆడవాళ్ళం ఎవరైనా కూడా ఏ వంట చేసినా కూడా రుచికరంగా ఉందా లేదా అనేది టేస్ట్ చూస్తాం కదా. నేనైతే అలాగనే చూస్తానండి. మీరెంతమంది చూస్తారు, లేకుంటే కరెక్ట్గా వేసింటాము లేని ఎంతమంది ధైర్యంగా ఉంటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే రసము బాగా ఉడుకుతూ ఉంది. చివరిలో కాస్త కొత్తిమీర వేసేసాను. అసలు సూపర్గా ఉందండి. ఘాటుగా నోరు బాగాలేని వాళ్లకు ఈ రసం ఎక్సలెంట్ అండి, అంత బాగుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఒక బౌల్లో వేసేసాను. ఇంకా ఆ తర్వాత పప్పులోకి కాస్త ఉప్పు వేసేసి ఈ విధంగా ఎనుపుకొని వచ్చానండి. పప్పు అంటే పెసరపప్పు మనం పొట్టుపప్పుతోనైనా చేసుకోవచ్చు, మామూలుగా ప్లెయిన్ పప్పుతోనైనా చేసుకోవచ్చు అనమాట. కంపల్సరీగా ఇలాగ వేయించి మెంతులు వట్టిమిరపకాయలు పన్నాయనుకో ఆ పప్పు భలే రుచి అండి. ఈ పప్పును మనం ఎక్కడికైనా ప్రయాణాలకు అంటే పెసరపప్పు ప్లేస్లో కందిపప్పుతో కూడా ఇలాగనే చేసుకొని మనం ఎక్కడైనా జర్నీలకు వెళ్ళినప్పుడు ఈ పప్పును 2-3 రోజులైనా ఉంటుందండి, తీసుకువెళ్ళొచ్చు అనమాట.
రసమా? తమలపాకు రసం
రసం బాగుంది అసలు.
చాలా బాగుందా? ఎప్పుడైనా ఒక్కసారైనా తిన్నావా నువ్వు?
ఫస్ట్ టైం ఇది.
అవునా? టేస్ట్ చాలా బాగుంది. పప్పు కూడా సూపర్గా ఉంది చూడు.
నేను పప్పు తినాలి చాలా.
రసంతోనే తింటున్నావా? సరే సరే.
ఇంకా మా వారు రసంనైతే ఈ రసంని నేను ఎప్పుడు తినలేదు, చాలా బాగుంది అని అంటూ ఉన్నారు. మన ఇంట్లో మన వాళ్ళు మనల్ని మెచ్చుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది కదా. ఇంకా ఆ తర్వాత కారం వడ చేసుకోవాలి కదండి. సరే బాండీలో ఆయిల్ పోసేసి సన్నగా పెడితే అక్కడ వేడెక్కుతుంది అని చెప్పేసి అంత లోపల అత్తయ్య ఒలిచి ఇచ్చారు. స్వీట్ కార్న్ని మనం కొంచెం నలిపినట్టుగా అనేసి కొంచెం చెరిగితే దాంట్లో ఉన్నటువంటి పీస్ అంతా పోతుంది. ఇంకా ఆ తర్వాత ఒక మిక్సీ గిన్నెని తీసుకొని నేను 2 కంకులకు మాత్రమే చెప్తూ ఉన్నాను. వీటిలోకి ఒక 5 పచ్చిమిరపకాయలు వేసేసాను, ఒక ఇంచి అల్లం ముక్క, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే ఫస్ట్ ఇలాగనే కొంచెం కచ్చాపచ్చాగా పచ్చిమిరపకాయలను పట్టుకొని వచ్చాను. ఇంకా ఆ తర్వాత మనము ఒలిచి పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ని ఫస్ట్ ఒక 2 గుప్పెళ్ళు వేసేసి మనము కచ్చపచ్చగా పట్టుకోవాలండి. కొంచెం ఎక్కువ మిక్సీ ఆడిచ్చినా కూడా మెత్తగా అవుతుంది అనమాట. సరే నేనైతే కొంచెం ఎక్కువగా మెత్తగా ఆడిచ్చాను కాబట్టి కొంచెం మెత్తగా అయిందని చెప్పేసి రెండో వాయికి ఏం చేశానంటే జస్ట్ ఊకే అలాగే ఇంచు కొట్టేసి వెంటనే తీసేసానండి. అప్పుడు ఫస్ట్ మెత్తగా పట్టుకున్నటువంటి పిండికి తర్వాత ఇలాగా పట్టినటువంటి పిండికి కరెక్ట్గా సెట్ అయిందనమాట.
ఇంకా నాకు తగ్గట్టుగా ఇప్పుడు ఏం చేశానంటే 1 కప్పు బియ్యపిండి, అలాగే హాఫ్ కప్పు శనగపప్పు వేసేసాను. ఇంకా వాటితో పాటుగా తగినంత కారము, అలాగే తగినంత ఉప్పు, ఇంకా వాటితో పాటుగా జీలకర్ర, అలాగే కొంచెంగా మనం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఇలాగా అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనం కలిపేటప్పుడే తెలిసిపోతుందండి. కొంచెం గట్టిగా ఉంటే వడ ఆయిల్ పట్టుకోదన్నమాట. లూజ్గా ఉంది అనుకోండి, వాటికి జతగా కాస్త బియ్యపిండి వేసేసుకొని అయినా కూడా కలుపుకోవచ్చు. లూజ్ అయిందని భయపడాల్సిన అవసరం లేదండి. కాస్త బియ్యపిండి వేసేసి కలుపుకున్నా కూడా చక్కగా వడలు వస్తాయన్నమాట. ఇంకా చూడండి, వడలు వేసే విధానం అందరికీ తెలుసు. నేనైతే గిన్నెకి ఇలాగా ఇలాగా అనుకొని ఇట్లాగా అంటే రౌండ్గా వస్తుంది. ఇంకా 3 వేళ్ళ మీద ఇలాగా ఒత్తేసి ఈ విధంగా రౌండ్ చేసేసుకొని ఇలాగా ఆయిల్లో వేసేస్తూ ఉంటాను. ఈ వడ చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా హ్యాపీగా మనం చేసి పెట్టొచ్చండి. అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర మామూలుగా స్వీట్ కార్న్ లేవు, మామూలు కార్న్ ఉంది, అవి కొంచెం లేతగా ఉన్నాయనుకోండి, ఇలాగైనా చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఏంటంటే అప్పట్లో స్వీట్ కార్న్ అసలు దొరికేవి కాదు, ఇప్పుడు చాలా బాగా దొరుకుతూ ఉన్నాయి కాబట్టి ఎక్కువ శాతం స్వీట్ కార్న్తోనే చేసుకుంటున్నారు. కొంతమందికి డౌట్ అండి, స్వీట్ కార్న్తో చేసుకుంటే వడ తీయగా ఉండదా అని. ఏమీ తీయగా ఉండదండి. ఇందులో అల్లము, ఉప్పు, పచ్చిమిర్చి వేసేస్తాము, ఆనియన్స్ వేస్తాం కాబట్టి చక్కగా వడ బాగా కాలుతుంది, సూపర్గా వస్తాయన్నమాట. మనము లూజ్ చేసుకోకుండా కొంచెం గట్టిగానే చేసేసుకొని ఈ విధంగా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కాల్చుకొని తింటే సూపర్ అండి. వర్షాకాలంలో అయితే ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. నేను ఇంత ముందు కూడా ఫస్ట్ యూట్యూబ్ పెట్టినప్పుడు 1 ఇయర్ లోపలనే ఈ వడలు చూపించాను. అయితే అప్పుడు మామూలు వడలతో చూపించాను అనమాట. ఇంకా ఇప్పుడు స్వీట్ కార్న్తో చూపిస్తూ ఉన్నాను. నాకైతే చాలా బాగా నచ్చేయండి. అసలు ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకుంటాయేమో అనుకున్నాను, కానీ అంత పెద్దగా పట్టుకోలేదండి. మనం ఇలాగా చూపిస్తే పట్టుకున్నట్టుగా కనపడుతున్నాయి, కానీ కొంచెం సేపు తర్వాత చూస్తే ఏమీ కనపడదండి, ఆయిల్ అంత పెద్దగా ఉండవు అన్నమాట. అయితే ఈ వడలు ఏంటంటే కనుక మనం వేడిగా ఉంటే మనం తింటేనే రుచి అండి, చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్ ఐటెం లెక్క ఇలాగా చేసి పంపించవచ్చు అనమాట, చేసి పెట్టచ్చు. ఇంకా ఇప్పుడు చూడండి, వీటిలో ఏంటంటే నేను ఒక వాయి కొంచెం ఊకి అట్లా ఇంచి కొట్టానని చెప్పాను కదా కార్ని, కాబట్టి బాగా మంచిగా కార్ని కూడా బాగా కనపడుతుంది. అలాగే ఇలాగ వెరైటీగా అప్పుడప్పుడు మనము వడలు చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఎప్పుడు నానబెట్టాలి, మనం రుబ్బాలి, ఇదంతా తతంగం లేకుండా మిక్సీలో కూడా హ్యాపీగా ఇలాగా చేసుకోవచ్చు. చూసారా, అంత ఆయిల్ పెద్దగా పట్టుకోలేదండి. మనము ఈ వడల్ని వేడివేడిగా తింటేనే కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్ని ప్లేట్లు ఇలాగ పెట్టేశాను. ఇంకా ఈరోజు మా ఇంటి వంటలు చూపిస్తానండి.
ఫస్ట్ మామూలుగా వడ ఎలా వచ్చాయో చూద్దామండి. చూడండి, వడ ఎంత బాగా కాలింది కదా. కొంచెం నాకు గొంతు నసనసగా అనిపించినట్టుంది, మీరు ఏమీ అనుకోవద్దు. ఇంకా ఆ తర్వాత వడ అయితే చాలా బాగా కాలింది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మనకు ఎక్కువగా బాగా దొరుకుతూ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో షేర్ చేశాను. తప్పకుండా మామూలుగా 100కి 4, 5 అలా ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇంటిల్లి పాదికి మనం సరిపోయేటట్టుగా వలుచుకొని ఈ విధంగా వడ చేసి పెట్టొచ్చు. ఇంకా ఆ తర్వాత ఈరోజు ఏంటంటే గాన మామూలుగా అత్తయ్య ఉదయమే పడుకున్నారండి. ఇప్పుడిప్పుడు బాగా కోలుకుంటూ ఉన్నారనమాట. సరే వడ తింటుందేమో అని చెప్పేసి ఎవరైనా ఆశ కదండి, ఇంట్లో మనం ఏ వంటలు చేసినా పెద్దవాళ్ళు తింటే హ్యాపీగా ఫీల్ అవుతామని చెప్పేసి అత్తయ్యకి అడుగుతూ ఉన్నాను. చాలా బాగున్నాయమ్మా అని చెప్తూ ఉంది. నిజంగా చాలా బాగున్నాయండి. ఇంకా ఆ తర్వాత నేను ఈ విధంగా ప్లేట్లో పెసరపప్పు ఇలాగా చేశాను, అలాగే రైస్ పెట్టాను. ఇంకా వాటితో పాటుగా తమలపాకు రసము, అలాగే గడ్డ పెరుగు, వాటితో పాటుగా ఇలాగా ఒక 2 వడలు, ఇవన్నీ పెట్టినాక మనం కంపల్సరిగా కొంచెం మామిడికాయ కారం వడ్డించుకుంటేనే బాగుంటుందండి టేస్ట్ అని చెప్పేసి కొంచెం మామిడికాయ కారం వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఇన్ని వడ్డించుకున్నాక నెయ్యి వేసుకోకుంటే బాగుంటుందా అని చెప్పేసి నెయ్యి కూడా వేసేసుకున్నాను. ఇంకా నేను తినేసరికి మా ఇంట్లో తమలపాకు రసం అసలు గిన్నె తమలపాకు రసం కూడా అయిపోగొట్టేశారండి. అంత బాగా నచ్చింది, అంత బాగా తిన్నారనమాట. ఇంకా ఆ తర్వాత నేను కలుపుకొని తింటూ ఉన్నానండి. నేనైతే ఎక్కువ శాతము పప్పు అంతా ఒకేసారి ఇలాగ అన్నంలో కలిపేసుకొని ఇలాగా తింటూ ఉంటాను. కొంతమంది ఏంటంటే కొంచెం అన్నం కొంచెం పప్పు తీసుకొని అలాగ కలుపుకొని అలా తింటూ ఉంటారు. నేనైతే ఇలాగనే కలుపుకుంటానండి. ఇంకా ఈరోజు అయితే మా ఇంటి వంటలు చూసేశారు కదా. ఇంకా ఆ తర్వాత రామాలయం అండి, సంజీవనగర్ రామాలయం నంద్యాల చూశారు కదా, చాలామంది చూసే ఉంటారు. అక్కడికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము.
ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో మామూలుగా వినాయకుడిని పెట్టారనమాట. మాకు తెలిసిన సార్ వాళ్ళే పిలిచారని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. మామూలుగా మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా మరిది గారు కూడా ఊర్లో ఉన్న వినాయకులన్నీ చూపించుకొని వచ్చేవారనమాట. నాకు భలే సంతోషం అనిపించేదండి. నేను కూడా మనకు దారిలో ఎక్కడ వినాయకులు ఉంటే అక్కడ దిగి చూసేదాన్ని అనమాట. ఈ అలవాటు ఎంతమందికి ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
మామూలుగా ప్రసాదంగా అరటిపళ్ళు తీసుకొని వచ్చినాను, అక్కడ పెట్టేసి ఈ విధంగా మొక్కుంటూ ఉన్నానండి. ఈ వీడియో చెప్పాను కదండి, పండగ రోజు మరుసటి రోజు వీడియో అనమాట. ఇంకా ఇక్కడ చాలామంది ఏంటంటే గాన మొత్తము ఈ విధంగా చిన్న చిన్న వినాయకులు, ఇంట్లో ఉన్నటువంటి వినాయకులు పూజ చేసి ఈ విధంగా పెద్ద వినాయకుల దగ్గర ఇలాగ పెడుతూ ఉంటారు. సో చిన్న వినాయకులు కూడా చాలా బాగా వచ్చాయండి, మట్టితోనే చాలా బాగా వెరైటీగా చేశారనమాట. ఇంకా ఆ తర్వాత దండ వేసేసాను. ఇంకా ఇప్పుడు మా వదిన గారి పాట వినుకుంటూ మిగతా కార్యక్రమాలు చూసేద్దామండి.
శ్రీ గణరాయ జై గణరాయ, శ్రీ గణరాయ జై గణరాయ, శ్రీ గణరాయ జై గణరాయ మంగళమూర్తి మోరయ. శ్రీ గణరాయ జై గణరాయ గణపతి బప్పా మోరయ.
చూసారు కదండి మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లింక్స్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అలాగే కామెంట్స్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా చూసేయండి. ఇంకా ఇప్పుడైతే నంద్యాలలో సంజీవ్ నగర్ రామాలయంకి వచ్చామండి. ఈ రామాలయంలో చాలా బాగా భజనలు అయితేనేమి, ఒక మెయింటెనెన్స్ అయితేనేమి, దసరా వస్తే ఎక్స్ట్రా పూజలు అయితేనేమి చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. ఇంకా ఇక్కడికి మాత్రము నేను అలాగే మా ఫ్రెండ్స్ కూతురు కొడుకు ఇలాగా వచ్చారనమాట. ఇంకా ముగ్గురం కలిసి మాతో పాటు మా మరిది గారు కూడా వచ్చారండి. ఇంకా ఇక్కడ అయ్యగారు అందరూ బాగా తెలుసు కదా, ఫస్ట్ అర్చన చేయించుకోండి అమ్మా అని చెప్తూ ఉన్నారు. సరే అని చెప్పి మామూలుగా నేను మా పండ్లు మాత్రమే తీసుకొని వచ్చాను, ఎలాంటి ప్రసాదాలు అయితే చేసుకొని రాలేదండి. మాకు వినాయకుడు విగ్రహము ఇలాగ పెట్టుకునేది ఆనవాయితీ లేదు కదా అని చెప్పేసి ఎప్పుడైనా కూడా పండ్లు మాత్రమే తీసుకొని వెళ్తాను. ఇంకా అయ్యకు గోత్రనామాలన్నీ చెప్పేసి ఈ విధంగా మీకు వినాయకుడిని చూపిస్తూ ఉన్నాను. అసలు ఎంత మంచి వాసన అంటే,
ఈ గణపతిని ఏమని పిలుస్తారంటే శ్రీ పంచముఖ బృహచ్చద మహాగణపతి అండి. చాలా అంటే చాలా బాగా చేశారనమాట. ఈ గణపతిలో ఏవేవి అమర్చారంటే ఆక్రిటు, జాపత్రి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వ, రాతి పువ్వ ఇలాంటివన్నీ పెట్టి సమకూర్చారనమాట. మెయిన్గా ఇవేంటంటే మనం తక్కువ పరిమాణంలో వాడతాము, అవి ఎక్కువగా శక్తిని పోషకాలను అందజేస్తాయి కాబట్టి చాలా అంటే చాలా బాగా అమర్చారండి.
ఇంకా ఆ తర్వాత కింద చిన్న వినాయకుడు ఉన్నాడు, మట్టి వినాయకుడు, భలే ముద్దుగా చేశారండి. చూస్తూ ఉంటే అలాగనే చూడాలనిపించింది అనమాట. మనం ఎప్పుడైనా కూడా వినాయకుని దగ్గరికి వెళ్ళాము అంటే గుంజీలు తీస్తాం కదండి. సో మీరు తీస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే కంపల్సరీగా తీస్తానన్నమాట. అవి ఆ గుంజీలు ఎందుకు తీయాలి పిల్లలు అంటే గాన సూపర్ బ్రెయిన్ యోగా అని మీకు అందరికి తెలిసే ఉంటుంది కదండి.
మామూలుగా కుడి చెయ్యి ఎడమ చెవిని గట్టిగా పట్టుకొని, ఎడమ చెయ్యి కుడి చెవిని గట్టిగా పట్టుకొని
మనము ఇలాగ గుంజీలు తీయాలన్నమాట. నేనైతే తీసానండి. చక్కగా మనము కిందికి ఊపిరి తీసుకుంటూ కిందికి, ఊపిరి వదులుతూ పైకి అలాగా లేసామనుకో, మనకు మెయిన్ ఏంటంటే ఏకాగ్రత కానీ, మంచిగా చదువుకోవాలన్న పిల్లల జ్ఞాపక శక్తి కానీ ఇలాంటివన్నీ వస్తాయి అనేది మన ఉద్దేశం అన్నమాట. ఇంకా ఆ తర్వాత అక్కడ సబ్స్క్రైబర్స్తో కలిశానండి. వాళ్ళందరూ ఏమంటూ ఉన్నారంటే, పెసరపప్పుతో మీరు గారెలు చేశారు కదా, అవి కూడా చాలా బాగా వచ్చాయి, గోధుమ రవ్వతో చేసినట్టు కూడా ఇంకా బాగా వచ్చాయని అంటూ ఉన్నారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి వినాయకుని విగ్రహం దగ్గర ఈ విధంగా దర్శనం చేసేసుకొని వెంకటేశ్వర స్వామికి అయితే వచ్చేసామండి. నంద్యాలలో చాలా అంటే చాలా బాగా అలంకరణ చేస్తారు. శనివారం రోజు అసలు ఎక్సలెంట్గా ఉంటాడండి దేవుడు. అలాగే వైకుంఠ ఏకాదశి రోజు కూడా చాలామంది వస్తారనమాట. అయితే మేము ఎక్కువ శాతం పాతగుడి వెంకటేశ్వర స్వామికే వెళ్తూ ఉంటామండి. ఎంతమంది అక్కడికి వస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా ఆ తర్వాత గుడి చుట్టూరు అయితే ఈ విధంగా తిరుగుతూ ఉన్నాము. కాళ్ళు బాగా నొస్తూ ఉన్నాయి కదా, సరే అయితేనేమి మనము దేవునికి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని చెప్పేసి ఈ విధంగా తిరుగుతూ ఉన్నాను.
ఇంకా ఆ తర్వాత రామాలయంలోకి ఎంటర్ అవ్వంగానే మా ఫ్రెండ్ ఎదురైందండి. ఇంకా పెళ్లి విశేషాలు మాట్లాడుకున్నాము. అక్కడ పెళ్లిలో చాలామంది వచ్చారని చెప్తూ ఉంది.
నాకు భయం వేసింది విజయ, నేను కొంచెం సేపు ఉండి వెళ్ళిపోయాను అంటూ ఉంది. అయ్యో భోజనం చేయకుండా వెళ్ళిపోయావా లావణ్య అని ఆడిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామికి మొక్కున్నాము. ఆ తర్వాత లక్ష్మీదేవికి మొక్కోవాలి కదండి. ఇక్కడ లక్ష్మీదేవి స్తోత్రం పైన ఉంటుంది కదా, ఆ బోర్డును చూసి చదువుకుంటూ ఆ విధంగా అమ్మవారిని మొక్కున్నాను. నాకైతే ఏ స్తోత్రాలు రావండి. ఎంతమందికి లక్ష్మీ అష్టోత్తరం కానీ అలాగే లలిత సహస్రనామం వచ్చు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత పక్కన వినాయకుడు, ఆ తర్వాత సరస్వతీదేవి, ఈ విధంగా పైన బోర్డులలో ఉన్నటువంటి మంత్రాలను మాత్రమే చదువుకొని ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు శివుడి దగ్గర ఇలాగ గోత్రనామాలు చెప్పి ఈ విధంగా చదివించుకుంటూ ఉన్నాము. చూసారా ఎంత బాగా సింపుల్గా భలే అలంకరణ చేస్తారండి.
కార్తీక మాసంలో పూజలు కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. మనకు మెయిన్గా కార్తీక మాసంలో శివుడికి ఎక్కువగా పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి చాలామంది వస్తూ ఉంటారనమాట. ఇంకా ఆ తర్వాత పక్కన శ్రీరామ జయరామ అనుకుంటూ రాముని గుడి ఉందండి. చాలా అంటే చాలా బాగా అలంకరణ చేస్తారు. ఈ గుడిలో ప్రతి దేవుణ్ణి చూడ్డానికి మనకు రెండు కళ్ళు చాలవండి, అంత బాగా అలంకరణ చేస్తారనమాట.
ఇంకా ఆ తర్వాత గుడిలో మామూలుగా అమ్మవారు ఉన్నారండి, విశాలాక్షి అమ్మవారు ఉన్నారనమాట. ఇక్కడ కూడా పూజలు చాలా బాగా జరుగుతాయి, ప్రతి సంవత్సరం భలే జరుగుతాయండి. సో మామూలుగా అయితే నవరాత్రులలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఆ తర్వాత పక్కన నవగ్రహాలు ఉంటాయండి. మనం మామూలుగా ఎవరైనా కూడా ఫస్ట్ పోయినప్పుడు నవగ్రహాలకు చుట్టూ తిరిగి ఆ తర్వాత దేవుణ్ణి దర్శించుకోవాలి అంటే చుట్టూ తిరిగిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత దేవుళ్ళని అందరినీ దర్శించుకోవాలని అంటూ ఉంటారు. నాకైతే తెలియదండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా గణపతి భద్రమండలం ఆ హోమం జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత సాయంత్రము 6 నుంచి 7 వరకు మాత్రం భజనలు జరుగుతాయి. ఇక్కడ అక్క వాళ్ళు మా ఊరు తొలిసక్క అలాగే ఇంకొక అక్క అందరు కూర్చొని ఉన్నారు. ఇంక ఇక్కడ చూడండి శశాంక్, నాకు కూడా విభూది అంటే భలే ఇష్టం అండి. ఫస్ట్ అయితే పిల్లలకి ఇలాగ పెట్టేసి ఆ తర్వాత ఈ విధంగా కొంచెం విభూది తీసుకొని నోట్లో వేసుకుంటూ ఉన్నాను. అసలు విభూది అంటే ఎంత ఇష్టం అంటే నాకు భలే ఇష్టం అండి. ఎంతమంది తింటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా ఫ్రెండ్ కొడుకు శశాంక్ ఏం చేశాడంటే
మూడు వేళ్లతో ఎంత బాగా నామాలు పెట్టుకుంటున్నాడో చూడండి.
ఇంకా ఆ తర్వాత మీకు అందరు చూసారు కదండి వినాయకుడు, అక్కడ వాడినటువంటి దాల్చిన చెక్క అయితేనేమి, అనాస పువ్వ, మరాఠీ మొగ్గ, రాతి పువ్వ, ఇవన్నీ మనము వాడితే మనకు ఆరోగ్యానికి ఎంత మంచిది అట్లాగా ఒక బోర్డు వేసేసి ఈ విధంగా వేసేసారు. ఏ మసాలా దినుసులైనా కూడా మనం తినటం వల్ల ఎంత మంచిది ఏంటి అనేది అక్కడ చూపించారు. వాటితోనే వినాయకుడిని తయారు చేశారు.
ఇంకా ఆ తర్వాత మనం ఎప్పుడైనా గుడి నుంచి చక్కగా ఇంటికే వెళ్ళాలి. కానీ ఈరోజు ఏంటంటే నాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి హోటల్కి వెళ్ళాము. ఇలా వెళ్ళడం తప్పో ఒప్పో నాకైతే అంత పెద్దగా తెలియదండి.
ఇక్కడ ఫస్ట్ సూప్ ఆర్డర్ చేసామన్నమాట. పిల్లలిద్దరు, నేను, మా మరిది గారు అనమాట. ఇంకా ఈ సూపుని ఏంటంటే కానీ ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊపుకుంటా తాగాలండి, అదే టేస్ట్ అనమాట. నాకైతే భలే ఇష్టం అండి. మీకెంతమందికి ఇష్టం అండి చెప్పండి. చూశారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు కూడా ఇలాగ కారును వడ అయితేనేమి, మెంతిపప్పు అయితేనేమి, అలాగే తమలపాకు రసం అయితేనేమి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఊరి వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. బాయ్ అండి.